Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి మేము ట్రిప్కి వెళ్ళామన్నమాట. సో అనంతగిరి హిల్స్, ఈ పేరు మీరు ఎక్కడైనా విన్నారా? ఈ వీడియో చూసేవాళ్ళు ఎక్కడైనా విన్నారా ఆర్ వెళ్ళారా అనేది మన కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. సో మేమైతే ఈ వీకెండ్ వెళ్ళామన్నమాట అనంతగిరి హిల్స్. ఇక్కడైతే మనం షూట్స్ చేసుకోవచ్చు. షూట్స్ చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా అక్కడ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా డెవలప్మెంట్ అయితే ఇంకా బాగా జరగలేదన్నమాట, జరుగుతూ ఉన్నాయి. మేమైతే అనుకోకుండా సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. ఎక్కడికైనా వెళ్దాము అనుకునే ప్రాసెస్లో ఇక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా ఇది డిస్టెన్స్ వచ్చేసి మన హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట వికారాబాద్లో. సో అక్కడికి వెళ్ళి ఇక్కడ ఇవి కొండలు ఉంటాయన్నమాట హైట్లో, అవన్నీ మనం ఎక్కాలి. సో మేమైతే ఇది ఎక్కడం దిగడం చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా పిల్లలతో వెళ్ళే వాళ్ళైతే అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే పిల్లలతో ఎక్కడం కుదరదు అక్కడ. బట్ మేము వెళ్ళిన టైంలో అయితే ఒక ఇద్దరు పెద్దవాళ్ళు కూడా ఎక్కారనమాట. నేనైతే వాళ్ళని చూసి షాక్ అయ్యాను. ఇదిగోనండి వీళ్ళే, వీళ్ళిద్దరూ ఏజ్ చాలా ఉంటుంది, బట్ వాళ్ళు భలే ఎక్కుతున్నారు అసలు. ఇక్కడ అంటే వస్తున్నారు బాగానే, కాకపోతే ఇంకా డెవలప్మెంట్ అవ్వలేదన్నమాట. అక్కడ జరుగుతుంది, అక్కడ కొన్ని వర్క్స్ కూడా జరుగుతున్నాయి. సో అండ్ ఇక్కడ మొత్తం పైకి ఎక్కిన తర్వాత ఇలా ఉందన్నమాట వ్యూ అయితే. పైనుంచి వ్యూ చూస్తే చాలా బాగుంది. అండ్ ఇంకా వర్షాకాలంలో అయితే చాలా బాగుంటుందంట ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ ఫాల్స్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనం ఇది ఎక్కి ఇది మొత్తం పైకి ఎక్కిన తర్వాత వ్యూ చూడాలన్నమాట. మొత్తం కింద మొత్తం ఏమున్నాయి అనేది మనకు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంది. అంటే మేము వెళ్ళిన టైంలో వాటర్ కొంచెం తక్కువనే ఉన్నాయి, బట్ వర్షాకాలంలో వెళ్తే బాగుంటుందంట అక్కడ. బట్ మేము ఇప్పుడే వెళ్ళాము. సో ఇది మొత్తం పైకి ఎక్కేటప్పుడు కూడా చాలా భయంగా ఉంటుంది. బట్ పైకి ఎక్కిన తర్వాత ఫొటోస్, వీడియోస్, అసలు ఫొటోస్ దిగకుండా ఒక్కళ్ళు కూడా రారనమాట అక్కడ నుంచి అయితే. మనం పైకి ఎక్కిన తర్వాత చూస్తే ఇలా కనిపిస్తుంది వ్యూ అయితే చాలా బాగుంది.
ఇంకా ఇట్లా ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకునే వాళ్ళు కానీ, ఇంకా ఏదైనా షూటింగ్స్ చేసుకునే వాళ్ళు ఇక్కడికి వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళి తీసుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంది. ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా అనమాట. సో ఇక్కడ అందరూ ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా కిందికి దిగడం అయితే స్టార్ట్ చేసాము. పైనుంచి కిందికి దిగే టైంలో కూడా మనం ఎక్కడ కింద పడిపోతామో అని భయమేస్తుంది అసలు. కానీ వ్యూ అయితే నాకు చాలా నచ్చింది. ఎవరైనా వెళ్ళాల్సిన ప్లేస్ అన్నమాట. ఒక్కసారైనా కుదిరితే వెళ్ళి ట్రై చేయండి. ఇక్కడ కిందికి దిగిన తర్వాత ఇలా సోడా అమ్ముతున్నారనమాట. ఇక్కడ లెమన్ సోడా తాగేసి ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట. లెమన్ సోడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చాలా డేస్ అయిపోయింది, చిన్నప్పుడు ఎప్పుడో తాగామన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఒకసారి అయితే టేస్ట్ చేసాము, చాలా బాగుంది లెమన్ సోడా. అండ్ మేము ఇంటికి వచ్చేటప్పుడు మధ్యలో ఇక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్. టెంపుల్ అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా. అంటే మేము ఆఫ్టర్నూన్ టైంలో, కొంచెం ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి ఎవరు ఎక్కువ లేరు. బట్ టెంపుల్ ఎలా ఉందంటే కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. మేము వెళ్ళిన టైంలో ఎక్కువ లేరు ఎవరు, జనాలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నారు. బట్ మాకు మంచిగా దర్శనం అయితే మంచిగా ఫాస్ట్గా అయిపోయిందనమాట. ఇక్కడ టెంపుల్ కూడా చాలా బాగుంది, అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అన్నమాట. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. ఇది అనంతగిరి హిల్స్ వచ్చేసి మన హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. బట్ అక్కడికి బస్సెస్ అవైలబుల్ ఉండవు మనకి, ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉండదు మనకి. మనం ఏదైనా వెహికల్ తీసుకొని వెళ్ళాలి. సో కుదిరితే వెళ్ళడానికి ట్రై చేయండి. సో కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you అండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ అనంతగిరి హిల్స్ పక్క పక్కనే మనకి బోటింగ్ అట్లాంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి మనం విజిట్ చేయడానికి. బట్ మాకు టైం కుదరక అవన్నీ వెళ్ళలేదన్నమాట. బోటింగ్ కూడా ఉందంట, నాకు తర్వాత తెలిసింది మాకు. బట్ మేము వెళ్ళలేదన్నమాట. ఎవరైనా వెళ్తే అన్నీ ట్రై చేసి రండి. మాకు కుదరక మేము ఇదొకటి అండ్ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఒకటి, ఆ రెండిటికి వెళ్ళేసి వచ్చామన్నమాట. And so thank you, bye bye.